Hi friends, welcome to my channel. And ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాము ఆర్కే బీచ్ దగ్గర ఉన్న ఫుడ్ మానియా ఫెస్ట్ దగ్గర. సో ఈరోజు లాస్ట్ డే ఫుడ్ మానియా ఫెస్ట్కి డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫుడ్స్ పెట్టారు. ఎవరైనా బీచ్కి వెళ్ళే ఆలోచన ఉంటే తప్పకుండా వెళ్ళండి. లేని వాళ్ళు కూడా ఒకసారి బీచ్కి వెళ్ళి విజిట్ చేయండి. మీకు కావాల్సిన మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి. సో ఇక్కడ మంచి మంచి లస్సీలు, ఫుడ్ మానియాలో డిఫరెంట్గా తయారు చేసిన మాల్పోవా, బాసుంది అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా ఫుడ్ లవర్స్ ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇప్పుడైతే ఇక్కడ నేను చిన్న చిన్న మొక్కలు ఏవో పెట్టారు కదా అని చూస్తున్నాను. సో అవి చూడటానికి ప్లాస్టిక్లా ఉన్నాయని చెప్పి చూస్తున్నాను. And looking good. So ఇప్పుడు మనం పాప్కార్న్ చూద్దాము. డిఫరెంట్గా చక్కగా మనం ఇంటికి పట్టుకెళ్ళడానికి వీలుగా కంటైనర్స్లో ఉన్నాయి కాబట్టి ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు. ఇది మాల్పూరి, తినడానికి చాలా టేస్ట్గా ఉంది. సో ఎలా వేస్తున్నారు అని దగ్గర నుంచి చూస్తున్నాను. అండ్ నేను ఒకటి టేస్ట్ కూడా చేశాను. ఎంత బాగుంది అంటే ఫ్రెష్గా ఉంది. And this one is basundi. And చిన్న చిన్న కుండల్లో ఎంత క్యూట్ క్యూట్ కుండల్లో అమ్ముతున్నారు. పాల మీగడతో చేస్తారంట, ఇది చాలా బాగుంటుందంట. సో మాల్పూరి టేస్ట్ చేయాలి అంటే మనం బీచ్కి వెళ్ళాల్సిందే. చాలా ఫ్రెష్గా వేడిగా ఉన్నవి ఇస్తున్నారు. అండ్ టేస్ట్ యమ్మీ అనుకో.
Come let me do. I think about you, what can I do? I wanna know if you think of me too. Baby, come over, let me kiss you.
ఇంకా చాలా స్టాల్స్ ఓపెన్ చేయలేదు, ఎందుకంటే నేను ఈవినింగ్ ఎర్లీగా వెళ్ళాను కాబట్టి. సో ఎవరైనా వెళ్ళే ప్లాన్ ఉంటే వెళ్ళండి. అండ్ ఈ వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ మంచి నెక్స్ట్ వీడియోతో కలిసే వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.